Welcome back to our channel Vallabha Designs. Hi friends, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. చాలా రోజుల తర్వాత ఇలా డ్రెస్సెస్ని అయితే మీ ముందుకు తీసుకొచ్చేసానండి. మరి 1 ఇయర్ పాపకి చేసినటువంటి డ్రెస్సెస్ని అయితే మీకు చూపిస్తున్నాను. వీడియోని అయితే లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూసేయండి. Pink and yellow colour combination ఎప్పుడు కూడా ఎవర్ గ్రీనే కదా. మరి ఆ కలర్ కాంబినేషన్తోనే మనం ఈ ఫ్రాక్ని అయితే డిజైన్ చేసామండి. ట్రెండీ లుక్కైనా ట్రెడిషనల్ లుక్కైనా ఈ కలర్ కాంబినేషన్ బాగా సెట్ అవుతుందండి. మరి చూస్తున్నా కదా, బాటమ్కి వచ్చేసరికి బెనారస్ క్లాత్ అయితే యూస్ చేసాము. గోల్డ్ కలర్ అనేది డిజైన్ అనేది వచ్చింది. అక్కడక్కడ పింక్ కలర్ బుటీస్ అనేవి వచ్చినాయండి. పింక్ కలర్ని హైలైట్ చేయడానికి మనం బాడీ పార్ట్కి వచ్చేసరికి రా సిల్క్ మెటీరియల్లో మిర్రర్ వర్క్ వచ్చినటువంటి క్లాత్ని అయితే తీసుకుని ఇలా బాడీ పార్ట్కి వాడామండి. చిన్న బోన్ అయితే ఇచ్చాను, కాటన్ లైనింగే యూస్ చేశాను. మరి ట్రెడిషనల్ లుక్ అయితే వచ్చేసింది, కానీ మరి ట్రెండీ లుక్ కూడా రావాలి కదా, అందుకని నెట్ క్లాత్ని అయితే తీసుకుని మెడ దగ్గర చేతుల దగ్గర ఇలా లేస్ అనేది అటాచ్ చేసి హుక్స్ అనేవి ఇచ్చేసానండి. ఇది కావాలి అంటే మనం జస్ట్ చైన్ పెట్టుకుంటాం కదా, చైన్ పెట్టుకున్నట్లుగా బ్యాక్ సైడ్ హుక్ పెట్టుకోవటమేనండి. చేతులకైనా మెడకైనా కావాలి అంటే పెట్టుకోవచ్చు, లేదంటే వేరే ఏ డ్రెస్కైనా సరే యూస్ చేసుకోవచ్చండి. బ్యాక్ సైడ్ హుక్స్ ఇచ్చేసాము, నడుం దగ్గర అడ్జస్ట్ చేసుకోవడానికి ఇలా డోరీస్ అయితే ఇచ్చేసానండి. ఫైనల్గా ట్రెండీ లుక్లోను ట్రెడిషనల్ లుక్లోను ఇలా ఉంటుంది. మరి నెక్స్ట్ వచ్చేసరికి langajacket అయితే ట్రెడిషనల్ లుక్ని క్రియేట్ చేస్తుంది కదా. మరి కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుంది. బార్డర్ మీరు గమనించినట్లయితే గోల్డ్ కలర్తో వచ్చింది. దీన్ని కొంచెం హైలైట్ చేయడానికని నేను కట్ వర్క్ ఉన్నటువంటి లేస్ని అయితే స్టిచ్ చేసేసానండి. ఇలా చేస్తే ఇంకా ఇప్పుడు అదిగాక లేసెస్ అనేవి బాగా ట్రెండింగ్లో ఉన్న సీజన్ కదా ఇది. అలానే కాటన్ లైనింగే యూస్ చేసాము. బార్డర్ అనేది కొంచెం పాడవకుండా ఉండాలి అని ఫాల్స్ కూడా ఫాల్ అది కూడా స్టిచ్ చేశానండి. బ్లౌజ్ మరీ ప్లెయిన్గా అనిపించింది, అందువల్ల లంగాకి ఉపయోగించినటువంటి కట్ వర్క్ లేస్ ఉంది కదా, అదే లేస్ని మనం బ్లౌజ్కి ఫ్రంట్ సైడ్ని కూడా కింద మీరు గమనిస్తే అది కూడా వేశానండి. మరి నెక్ దగ్గర బాడీ పార్ట్ దగ్గర ఇదంతా కూడా ప్లెయిన్గా ఉండకుండా ఉండటం కోసం ఇలా గోల్డ్ కలర్ బాల్స్ చైన్స్ని, స్టోన్ వర్క్ వచ్చినటువంటి చైన్స్ని, కుందన్స్ని యూస్ చేసి ఇలా చిన్న వర్క్ అయితే చేసాము. బ్యాక్ సైడ్ హుక్స్లే కదండి ఎటును. నెక్స్ట్ ఏ రెడీమేడ్ డ్రెస్కైనా ఏదైనా ఫ్రాక్స్కైనా లాంగ్ ఫ్రాక్స్కైనా కంపల్సరీగా cancan అనేది ఉంటుంది. Cancan వేసుకుని చక్కగా పిల్లలు నడుస్తూ ఉంటే బుట్టబొమ్మలాగా ఉంటారండి, బాగానే ఉంటుంది. కానీ ఆ డ్రెస్సెస్ని ఫోల్డ్ చేసేసి బీరువాలో షెల్ఫ్లో పెడితే ఎక్కువ డ్రెస్సెస్ అయితే ఆ షెల్ఫ్లో పట్టవు కదా. అందువలన ఇలా ఏదైనా స్టిచ్ చేయించుకున్నప్పుడు ఇలా ఒక స్కర్ట్ కానీ లాంగ్ ఫ్రాక్ మోడల్లో కానీ cancan వేసి మనం చేయించుకున్నామంటే, ఒక్కటే చేయించుకున్నాం అనుకోండి, ఎన్నో డ్రెస్సుల మీదకైతే వేసుకోవచ్చు. చక్కగా ఇది వేసుకుని దీని మీద డ్రెస్ వేసుకుంటే బుట్ట బొమ్మల్లాగా డ్రెస్ అనేది నిలబడే ఉంటుంది కాబట్టి స్పేస్ కూడా తక్కువ పడిద్ది, మనీ కూడా సేవ్ అయినట్లేనండి. ఇలా 1 ఇయర్ పాపకు వచ్చేసరికి నేను 1.5 మీటర్ల పైనే cancan అనేది యూస్ చేశాను. అలా వేసి వదిలేయకోకుండా క్యాన్ క్యాన్కి కింద అంచు ఉంటుంది కదా, ఆ అంచు మొత్తం కూడా నేను కాటన్ క్లాత్తోనే ఇలా ప్యాచ్ వర్క్ లాగా ఇచ్చాను. ఇలా చేసినందువల్ల ఏంటంటే పిల్లలకి కాళ్ళ దగ్గర గుచ్చుకోకుండా ఉంటుందండి. అదే మనం కాటన్ క్లాత్ అనేది ప్యాచ్ లాగా చేయకుంటే పిల్లలకి అది అస్తమానం గుచ్చుకుంటూ వాళ్ళు కూడా ఇబ్బందిగా ఫీల్ అవుతారు. మరి ఈ డ్రెస్సెస్ ఎలా అనిపించినాయి అనేది కామెంట్ చేయండి. బ్లౌజ్కి చేసినటువంటి వర్క్ బాగుందా అండి? బాగున్నా కూడా కామెంట్ చేసేయండి. ఇలాంటి మరిన్ని డ్రెస్సెస్ అయితే కమింగ్ వీడియోస్లో రాబోతున్నాయి కాబట్టి ఒకసారి ఛానల్స్లో ఉన్న వీడియోస్ అన్నింటినీ చూడండి. మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ అయితే ఇవ్వండి. ఈ రోజుకి ఇదే వీడియో. రేపు మరో చక్కటి వీడియోని మీ ముందుకు తీసుకొస్తాను. అంతవరకు సెలవు. Thank you.